నమస్తే, మీరు చూస్తున్న J6 TV, నేను జాన రమేష్. ఏదైతే గ్రామ పంచాయతీ తుదిపోరులో ఇప్పుడిప్పుడే ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో ఈసారి కూడా మొదటి రెండు విడతల్లో కూడా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా హస్తం హవా కొనసాగింది. మరొకసారి నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండలం సాహెబ్పేట్ మైనర్ గ్రామంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అనిల్ గౌడ్ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి అభ్యర్థులు ఇక్కడ గెలుపొందారు. ఇది కూడా హస్తం కోటలోకి చేరిపోయింది. చెప్పండి, ఆ సర్పంచ్గా గెలిచిన నవీన్ గారు, అసలు మీరు చెప్పండి సర్పంచ్ అమ్మ, ఏంటి అసలు మీరు ఏమనుకుంటున్నారు, విజయం ఎలా సాధించాలనుకుంటున్నారు?
నేను ఈ గత 5 సంవత్సరాల పాలనలో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదు. ఇప్పుడు ఇంకా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. చుట్టుపక్కల విలేజ్ కన్నా కొంచెం సాయిపేట విలేజ్ చిన్న విలేజ్, అలాగే ఒక ఆదర్శ గ్రామంగా సాయిపేటని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాను.
చెప్పండి అన్న,
నాకు ఈ అవకాశం ఇచ్చిన రంగు అనిల్ గౌడ్ గారికి అలాగే పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు. గత 5 సంవత్సరాల నుండి నేను కష్టపడుతూ ప్రజల్లో ఉన్నాను. నేను గత సంవత్సరం కూడా ఓడిపోవడం జరిగింది. దానికి మద్దతుగా ఊరందరూ నాకు వెనుక ఉండి గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
ఎంత మెజారిటీ వచ్చింది, ఏంటి డీటెయిల్స్?
100 మెజారిటీ వచ్చిందండి.
ఓకే, ఇప్పుడు మీరు మీ గెలుపుని ఎవరికి అంకితం చేస్తున్నారు? మీ గెలిచిన సందర్భంగా మీ గ్రామస్తులకు మీరు ఎట్లాంటి హామీ ఇస్తున్నారు?
మా గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చెప్పండి.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నన్ను గెలిపించినటువంటి అనిల్ గౌడ్ గారికి కూడా శుభాకాంక్షలు.
ముఖ్యంగా అనిల్ గౌడ్ మద్దతుతోనే తాను గెలిచామంటున్నారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అనిల్ గౌడ్ గారు చెప్పండి, మీరు మాజీ సర్పంచ్ గా జానకపేట సేవలు అందించారు. చెప్పండి అసలు ఎట్లా ఉంది ఈ గెలుపు? ఓవరాల్ గా అసలు బ్లాక్ పరిధిలో కావచ్చు, కాన్స్టిట్యున్సీలో కావచ్చు, డివిజన్లో కావచ్చు, ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి?
ఇది మా సొంత గ్రామం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నేను బలపరిచిన జాగర్ల సుమలత నవీన్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.
ఈ హస్తం హవా కొనసాగుతుంది కదా, కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎట్లా ఆదరిస్తారని మీరు అనుకుంటున్నారు?
ఈ విజయమే నిదర్శనం. ఈ విజయమే కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారో లేదో ప్రజలు తెలుస్తుంది.
మరిన్ని గ్రామాలలో ఎట్లాంటి ఫలితాలు వస్తాయని మీరు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు?
బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇప్పుడే టీవీలలో వస్తున్నాయి ఫలితాలు. ముందంజలో కాంగ్రెస్ ఉంది. బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ స్వల్ప అతి తక్కువ మెజార్టీతో తక్కువ తక్కువ గెలుస్తున్నాయి. కాంగ్రెస్ బంపర్ మెజార్టీతో సర్పంచ్ కైవసం చేసుకుంటున్నాయి.
పోటీ ఏదైనా హస్తం హవానే కొనసాగుతుందని చెప్పేసి అనిల్ గౌడ్ గారితో పాటు గెలిచిన వ్యక్తులు తెలియజేస్తున్నారు. మీరు చెప్పండి ఒకసారి, ఏమనుకుంటున్నారు గెలుపు మీద?
ఈ 10 ఏళ్ల పాలనలో ఇప్పటికి రేషన్ కార్డులు లేక చాలా మంది కూడా వెనుకబడి ఉన్నారు. మన అనిల్ గౌడ్ గారు, ఇంకా మన ఏంది నవీన్ గారు, వారు ముందుగా వారు లేని వారికి ముందు వెళ్ళి వాళ్ళని దగ్గర తీసి ఆదర్శం చేసి వాళ్ళకు ఇప్పించడం, కష్టపడి వారు వాళ్ళకి ఇప్పించడం జరిగింది. దాన్ని బట్టి వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుచున్నాము.
మాకు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలాంటిది మాకు రాలేదు. ఒక ఇల్లు రాలేదు, ఒక రేషన్ కార్డు రాలేదు. మా కాంగ్రెస్ వచ్చిన 2.5 సంవత్సరాల లోపల, 2 సంవత్సరాల లోపలనే మాకు ఒక 50, 20 రేషన్ కార్డులు వచ్చినాయి, ఒక 10 గల ఇల్లు వచ్చినాయి. మాకు అంత సంతోషంగా ఉన్నాము. మా కాంగ్రెస్ తరఫున మాకు ఏదైనా కానీ మాకు అందుబాటులో ఉండి మాకు అనిల్ గౌడ్.
ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి కాంగ్రెస్ పరిపాలనలోనే తాము కాంగ్రెస్ కి మద్దతునిచ్చాం కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ సతీమణిని గెలిపించామని సాహెబ్పేట గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇది సాహెబ్పేటలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితి. జిల్లాకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ చూస్తుండండి మీ J6 TV. వార్త ఆగదు, నిజం దాగదు.